హాయ్ అండి, ఈరోజు ఆలుగడ్డ సూప్ పెడదామని ఈ రెండు ఆలుగడ్డలు అవి తీసుకొని పైన ఉన్న పొట్టు తీసుకొని ఇట్లా ముక్కలు కట్ చేసిన. ఇట్లా ఎందుకంటే ఇవి పచ్చియే, ఇట్లా తీసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఉడకబెట్టద్దు, సూపు పెడితే ఇట్లా పచ్చి చేసుకో, ఇట్లా పచ్చి కట్ చేసుకొని చేసుకోవాలి. ఇప్పుడు ఓ ఉల్లిపాయ కట్ చేసిన, ఇది వండడం అయితే స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు సరిపోనైతే ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్లు వేసినా సరిపోద్ది. ఇప్పుడు పప్పులు ఏమి వేయకుండా తాలింపు ఇవి ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసిన. పప్పులు ఏమి వేసుకోవద్దు ఇందులో, అందుకే ఇవి వేసిన. ఇప్పుడు ఈ తాలింపు వేగినాక ఉల్లిపాయలు వేసుకుందాము. పసుపు వేసుకుందాము. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇదంతా కలుపుకుందాము. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. సాల్ట్ వేసుకుందాము. కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే ఇది చింతపండు సూపు పోస్తాం కదా ఇందులో, అందుకే కొంచెం ఎక్కువ పడుతుంది సాల్ట్. ఒక స్పూన్ వేసిన తర్వాత టేస్ట్ చేసుకున్నాక మళ్ళీ వేసుకోవచ్చు.
ఈ ఉల్లిపాయ ఇట్లా వేగినాక ఇప్పుడు ఈ ఆలుగడ్డ ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా వేగాలి కదా. ఉల్లిపాయతో పాటు ఇవి కూడా కొద్దిసేపు వేగుతాయి. ఈ వర్షాకాలం కూరగాయల కన్నా ఈ సూపులు మంచిగా చల్లచల్లగా ఉంది కదా వాతావరణం, ఈ సూపులతోటి మంచిగా తినచ్చు. ఎందుకంటే కూరగాయలంతా చల్లచల్లగా అనిపిస్తే తినబుద్ధి కాదు. ఇవి కొద్దిసేపు వేగాలి. ఇట్లా కొద్దిసేపు ఇట్లా వేగితే సరిపోతాయి ఈ ముక్కలు. ఇప్పుడు కారం వేసుకుందాము. ఒక చెంచా నరేసిన సరిపోద్ది. ఎందుకంటే కొంచెం మనము ఇది చింతపండు సూప్ పోసుకుంటున్నాం కాబట్టి ఈ పాటి కారం వేసుకోవాలి. వేసుకున్నప్పుడే మంచిగా ఉంటుంది. సింపుల్గానైతే వండుకోవచ్చండి. వంట రాని పిల్లలైనా వండుకోవచ్చు, ఎప్పుడైనా ఇట్లా వండుకొని వాళ్ళు కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు సూప్ అయితే నేను ఫస్టే తీసుకుని పెట్టుకున్నా, ఇది పోసుకుందాము. ఇది ఈ చింతపండు సూపు ఎట్లా పోయాలంటే మనం షారు చేసుకుంటాం కదా, షారు కంటే కొంచెం చిక్కగా పోసుకోవాలి. పోసుకున్నప్పుడు కొద్దిసేపు ఉడుకుతుంది కదా, ఇంకా కొంచెం పుల్లగా ఉంటుంది. షారులాగా పోసుకుంటే చప్పగా ఉంటుంది. కొంచెం చిక్కగానే పోసుకోవాలి షారు కంటే, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇది ఉడికేసరికి ఇంకా కొంచెం పులుపు కత్తది, మంచిగా ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెము మెంతులు, ఇది జీలకర్ర వేయింపిన పొడి, ఇది కూడా వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. ఈ సూప్ అయితే నేను మరీ పుల్లగా కాకుండా సప్పగా కాకుండా తీసి పెట్టుకున్న, చారు కంటే కొంచెం చిక్కగా.
ఇప్పుడైతే మూత పెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము వేయించిన ధనియాల పొడి వేసుకుందాము. ఈ పులుసు కూరల్లో ఈ వేపుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది. ఇంకా ముక్కలు ఉడకాలి. సూప్ ఇట్లా చిక్కగా అయ్యేటప్పుడు సరిపోను పులుపు ఉంటుంది. ఇట్లా ఉండాలి. ఇట్లా సింపుల్గా ఇట్లా వండుకోవచ్చు. వంటరాని పిల్లలైనా ఎవరైనా ఇది పుల్లగా మంచిగా కమ్మగా ఉంటుంది ఇట్లా వండుకుంటే. మీరు కూడా వండుకోండి ఒకసారి, వండుకొని వాళ్ళు ఉంటే టేస్ట్ ఎట్లుంటుందో తెలుస్తుంది మీకు. బాయ్ అండి, ఉంటానండి. ఈ వంట ఈ కూర అయితే అయిపోయింది వండడము. మీకు కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని అయితే వీడియో చివరి దాకా చూడండి మన ఛానల్కి వెళ్ళి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.